పాటమ్మ తోటి ప్రాణము నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్లే పుట్టిన పేగు బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కెల కష్టము చెమట సుక్కల దారను నేనురా. అమ్మా నాన్న రెక్కెలాడితే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కెల కష్టము చెమట సుక్కల దారను నేనురా. ఉన్న రెండు ఎకరాలను కండ్లా చూడలే, మా నాన్న నాగల కర్రు పెట్టి పొలమెన్నడు దున్నాలేదు. ఉన్న రెండు ఎకరాలను కండ్లా చూడలేదు, మా నాన్న నగల కర్రు పెట్టి పొలమెన్నడు దున్నాలేదు. కట్నము కింద అక్క కంత రాసి ఇస్తిమి, కట్నము కింద అక్క కంత రాసి ఇస్తిమి. మా అక్కను బావగొడితే ఎక్కి ఎక్కి ఏడిస్తిమి, మా అక్కను బావగొడితే ఎక్కి ఎక్కి ఏడిస్తిమి. సినిగిన అంగి లాగులేసుకొని బడికి రోజు పోతిని, సినిగిన అంగి లాగులేసుకొని బడికి రోజు పోతిని. బట్ట సంచిలోన బుక్కులేసుకొని బాల్యమంతా గడిపితి, బట్ట సంచిలోన బుక్కులేసుకొని బాల్యమంతా గడిపితి. చెప్పేటోడు లేక పది పేలైపోతిని, చెప్పేటోడు లేక పది పేలైపోతిని. చదువులమ్మ విలువ తెలిసి ఇంగ్లీష్ ఎంఏ పట్టా పొంది తిని, చదువులమ్మ విలువ తెలిసి ఇంగ్లీష్ ఎంఏ పట్టా పొంది తిని. పాటమ్మ తోటి ప్రాణము నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్లే పుట్టిన పేగు బంధము నేనురా. అమ్మా నాన్న రెత్తు నెత్తురు జల్లే నన్ను జాదినారు, అమ్మా నాన్న నెత్తురు జల్లే నన్ను జాదినారు. వాళ్ళ చేతుల పొక్కులు కంటిలో నీళ్ళు కడుపులో దాసిరి, వారి చేతుల పొక్కులు కంటి నీళ్ళను కడుపులో దాసిరి. అమ్మ నాన్న మీ రుణము తీర్చలేకపోతినే, అమ్మ నాన్న మీ రుణము తీర్చలేకపోతినే, మళ్ళీ జన్మ ఉంటే నా కడుపులోన పుట్టండి, మళ్ళీ జన్మంటూ ఉంటే మళ్ళీ నా కడుపులో పుట్టండి.